రాష్ట్రంలో 17 ఎంపీ స్థానాలను భాజపా కైవసం చేసుకుంటుందని మెదక్ భాజపా అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు. కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ చీకటి ఒప్పందాలు ఉన్నాయని, అందుకే ఢిల్లీలో దోస్తు చేస్తున్నారు, హైదరాబాద్ లో దూషించుకుంటున్నారని ఎద్దేవా చేశారు. మెదక్ జిల్లాలోని హవేలీ గన్పూర్ మండల కేంద్రంలో బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో కార్యకర్తలకు పలు సూచనలు చేశారు. దేశ ప్రధానిగా మూడోసారి నరేంద్ర మోడీ పట్టాభిషేకం తప్పక ఉంటుందని చెప్పారు.
వెంకటేశ్వర స్వామి గుళ్ళో పూజ చేసి, అక్కడ నుంచి వారి ఆశీర్వాదం తీసుకొని, తప్పకుండా నరేంద్ర మోడీ గారికి మరి చేదోడు వాదోడుగా ఉండేటట్టు మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు గారిని ఉంచాలని చెప్పేసి మేము అక్కడ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారికి మరి మొక్కుకొని 111 కొబ్బరికాయలు కొట్టి ఇవాళ ఈ ప్రారంభం చేసినాం. మీ మీడియాను ఉద్దేశించి మన పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు గారిని మాట్లాడుతున్నారు.
నేనే మాట్లాడు. తమ్మలి అజయ్ గారు, సర్జన బూత్ అధ్యక్షుడు. అన్న మాట్లాడేది మిగతా లేదు. దయచేసి బూత్ అధ్యక్షులు పేరు పిలిస్తే వాళ్ళే నిలబడాలి, వాళ్ళు లేకపోతే ఏం ఇబ్బంది లేదు. బూత్ అధ్యక్షుల పేరు పిలిచి పట్నం భువనేశ్వర్ గారు, జక్కన్నపేట విష్ణురాజు గారు, మీరేనా? Thank you. జై శ్రీరామ్. రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీలు అధికారికంగా పొత్తులు పెట్టుకుంటున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో ఉన్న పార్టీలు అనధికారికంగా పొత్తులు పెట్టుకుంటున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 17కు 17 పార్లమెంట్ స్థానాలని భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని ఇంటెలిజెన్స్ నివేదికలు, వివిధ మాధ్యమాల సర్వే ఏజెన్సీలు చెప్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో, మరీ ముఖ్యంగా మెదక్ లాంటి జిల్లాలో కూడా రఘునందన్ రావు గెలిస్తే భారతీయ జనతా పార్టీకి పట్టపగ్గాలు ఉన్నాయని చెప్పి అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ రెండూ కలిసి ఒకరిని బలహీనమైన అభ్యర్థిని పెడదాం, ఒకరిని బలమైనటువంటి అభ్యర్థిని పెడదామని చెప్పి ఈ పార్టీకి ఆ పార్టీకి సంబంధించినటువంటి ఉన్నత స్థాయి నాయకుల మధ్యన ఒక అవగాహన కుదిరినట్టు మనకు తెలుస్తా ఉంది. అందుకని మీడియా మిత్రుల ద్వారా నేను ఆ రెండు పార్టీలు కూడా చెప్పదలుచుకున్నాను. మీరు ఇద్దరు కలిసి వస్తారా, ఇంకో నలుగురు ఎవరైనా కలుసుకొని వస్తారా, నాకు సంబంధం లేదు. కానీ మీరు ఎందరినీ కలుపుకొని వచ్చినా తెలంగాణ రాష్ట్రంలో 17కు 17 స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. 1999 తర్వాత గౌరవనీయులు ఆలి నరేంద్ర గారి తర్వాత మెదక్ పార్లమెంటు నుంచి భారతీయ జనతా పార్టీ తన జెండాను, కాషాయం జెండాను ఎగిరేసి 2024 జూన్లో గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేసేటువంటి సందర్భంగా ఖచ్చితంగా మెదక్ పార్లమెంట్ సభ్యుడు బీజేపీ నుంచి గెలిచి పార్లమెంట్ లోపల అడుగు పెడతాడు. కాబట్టి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలకు రెండింటి కూడా నేను చేసేటువంటి హెచ్చరిక, దొంగ రాజకీయాలు వద్దు, కలిసేది ఉంటే ఇద్దరు కలువుర్రి, మాకు చేతనైతే లేదు మేము ఇద్దరం కలిసి కొట్లాడతామని చెప్పి నేరుగా చెప్పుర్రి. కాబట్టి చీకటి మంతనాలు చేస్తా ఉన్నారు, రాత్రిపూట కలుస్తా ఉన్నారు, అట్లాంటి ప్రయోగాలను మానుకోండి. తెలంగాణ సమాజం చైతన్యవంతమైంది. ఈ సందర్భంగా రెండు పార్టీల నాయకులకు కూడా, రాష్ట్ర నాయకులకి, కింది స్థాయి నాయకులు పాపం అమాయకులు కొట్లాడుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, కానీ పట్టణంలో మాత్రం చీకటి పూట ఒప్పందాలు అవుతున్నాయి. ఆ ఒప్పందాలని త్వరలోనే మీడియా ముందు బయట పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.